V S K హోమ్ మార్కెట్కు స్వాగతం. చెన్నై మరియు పరిసర ప్రాంతాలలోని వినియోగదారులందరికీ ఇంట్లో తయారుచేసిన రుచికరమైన ఊరగాయలకు ఇది సరైన ప్రదేశం. V S K హోమ్ మార్కెట్ సాంప్రదాయ వంటకాలతో మరియు తాజా పదార్థాలతో తయారు చేసిన వెజ్ మరియు నాన్ వెజ్ ఆంధ్ర శైలి ఊరగాయలలో ప్రత్యేకత కలిగి ఉంది. చెన్నై మరియు పరిసర ప్రాంతాలలో ఎనిమిది వందల అరవై మందికి పైగా సంతృప్తి చెందిన కస్టమర్లతో V S K హోమ్ మార్కెట్ స్థానికులకు ఇష్టమైనది. ఇంట్లో తయారుచేసిన రుచిని అనుభవించడానికి రండి. చెన్నై దాని గొప్ప పాక వారసత్వానికి ప్రసిద్ధి చెందింది మరియు V S K హోమ్ మార్కెట్ ఆంధ్ర వంటకాల యొక్క శక్తివంతమైన రుచులను జరుపుకునే ఒక రత్నం లాంటిది. ఈ సందడిగా ఉండే మార్కెట్ స్టాల్ ఊరగాయ ఔత్సాహికులకు స్వర్గధామం, ఇంట్లో తయారుచేసిన అనేక రకాల రుచులను అందిస్తోంది. కస్టమర్లు రంగురంగుల జాడీలను పరిశీలిస్తున్నప్పుడు సుగంధ ద్రవ్యాలు మరియు పుల్లని వాసన గాలిలో వ్యాపిస్తుంది. మామిడికాయ ఊరగాయ, పండిన మామిడి పండ్ల తియ్యదనంతో మరియు మిరపకాయల ఘాటుతో ఒక క్లాసిక్ ఫేవరెట్. గోంగూర ఆకులతో తయారు చేయబడిన గోంగూర ఊరగాయ, ఏ భోజనానికైనా ప్రత్యేకమైన పుల్లని రుచిని జోడిస్తుంది. అల్లం ఊరగాయ, దాని వెచ్చని మరియు ఘాటైన రుచితో, అన్నం మరియు పెరుగుతో తినడానికి చాలా బాగుంటుంది. టొమాటో ఊరగాయ, తీపి మరియు పులుపు సమతుల్యంగా ఉండే ఊరగాయ. నిమ్మకాయ ఊరగాయ, దాని రుచికరమైన మరియు రిఫ్రెష్ రుచితో, నోటికి హాయినిస్తుంది. ఉసిరికాయలతో తయారు చేయబడిన ఉసిరికాయ ఊరగాయ, కొద్దిగా చేదు మరియు పుల్లని పంచ్ను అందిస్తుంది. మాంసాహారం తినేవారికి, V S K హోమ్ మార్కెట్ chicken మరియు రొయ్యల ఊరగాయలను కూడా అందిస్తుంది. చికెన్ ఊరగాయ, మాంసం ప్రియులకు ఒక విందు. రొయ్యల ఊరగాయ, మసాలా రుచులతో సీఫుడ్ ప్రియులకు సరైనది. V S K హోమ్ మార్కెట్ యొక్క ఊరగాయలు కేవలం ఆహార పదార్థాలు మాత్రమే కాదు, అవి ఆంధ్ర సంస్కృతి మరియు రుచుల వేడుక. ప్రతి జాడీ సాంప్రదాయ వంటకాలతో మరియు తాజా పదార్థాలతో తయారు చేయబడింది. ఈ ఊరగాయలు తరతరాలుగా వస్తున్న మహిళల పాక నైపుణ్యానికి నిదర్శనం. మీరు ఇంటి రుచి కోసం చూస్తున్న స్థానికులైతే లేదా చెన్నై యొక్క పాక రంగాన్ని అన్వేషించడానికి ఆసక్తిగా ఉన్న సందర్శకులైతే, V S K హోమ్ మార్కెట్ తప్పక సందర్శించవలసిన ప్రదేశం. మార్కెట్ స్టాల్ రుచులు, సుగంధాలు మరియు రంగుల యొక్క శక్తివంతమైన కలయిక, ఇది ప్రామాణికమైన మరియు మరపురాని అనుభూతిని అందిస్తుంది.
మీరు మా వాట్సాప్ కేటలాగ్ని సందర్శించడం ద్వారా సులభంగా ఆర్డర్ చేయవచ్చు. మేము గూగుల్ పే మాత్రమే అంగీకరిస్తాము మరియు మీ ఆర్డర్ను స్వీకరించిన తర్వాత మేము ఊరగాయలను తాజాగా తయారు చేస్తాము. మీ ఆర్డర్ ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంటి వద్దకు డెలివరీ చేయబడుతుంది. డెలివరీ ఛార్జీలు అదనం. ఆర్డర్ చేయడానికి ఇక్కడ క్లిక్ చేయండి.